హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అంటే చాలా అంటే చాలా ఉపయోగపడతా. అలాగే మీకు డెఫినెట్గా అయితే మంచిగా అయితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా ఏ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకైతే తెలియాలంటే మన వాట్సాప్ గ్రూప్లో మీరైతే జాయిన్ అయిపోండి. డిస్క్రిప్షన్లో అయితే పెడతా. అలాగే వాట్సాప్ కమ్యూనిటీ ఛానల్ కూడా ఉంటుంది. అలాగే మీకు వచ్చేసి మన నెంబరు మాత్రమే కనబడుతుంది, మిగతా వాళ్ళ నెంబర్స్ కనపడదు. కమ్యూనిటీ ట్యాబ్లో అయితే మీకు సెక్యూర్గా ఉంటుంది. అలాగే మీకు డేటా స్టోరేజ్ కూడా సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీకు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే తెలంగాణ గవర్నమెంట్ నుంచి అయితే మనకు వన్ ల్యాక్ వరకు అయితే మనకు రాయితీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి తెలంగాణ గవర్నమెంట్ ఒక త్రీ వీలర్ స్కూటీస్కి అప్లై చేసుకోవడానికి, అలాగే మీకు ఏదైనా మ్యారేజ్ అయ్యి ఒక ఒక హ్యాండిక్యాప్ వచ్చేసి ఒక నార్మల్ పర్సన్ వచ్చి అప్లై చేసుకుంటే మీకు వన్ ల్యాక్ వరకు మీకు రాయితీ అయితే ఇవ్వడం జరుగుతుంది, మీకు ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా దాంట్లో ఒక బిజినెస్ కానీ ఏదైనా కానీ చేసుకోవచ్చు. అలాగే మీకు ఒకవేళ వన్ ఇయర్ బిలోనే మీకు అంటే ఒక సంవత్సరంలో ఇలా జరిగి ఒక సిక్స్ మంత్స్లో ఇది అప్లై చేసుకోవచ్చు. అలాగే వన్ ఇయర్ లోపలనే ఇది అప్లై చేసుకోవచ్చు. వన్ ఇయర్ దాటిన తర్వాత మీరు అప్లై చేసుకోవడానికి కుదరదు. అలాగే తర్వాత వచ్చేసి మీకు లైక్ చాలామంది అనుకుంటారు మాకు అయింది, పెళ్ళి అయింది కానీ మాకు డబ్బులు ఇస్తారా అని. పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు అయింది, మాకేమైనా ఇస్తారా అనేసి మీరు అడుగుతారు. అది కూడా మీకైతే ఇవ్వరు. ఒక్కసా ఒక సంవత్సరం లోపల అయిన వాళ్ళకి మనకి సంవత్స వన్ ల్యాక్ వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది మీకు వడ్డీ రూపంలో కాదు, వడ్డీ లేకుండా కూడా ఫ్రీగా ఇచ్చే ఫ్రీగా ఇస్తారు పెళ్ళికి మాత్రం. మిగతా ఏదైనా కానీ స్కూటీలకు కానీ ఇంకా ఏవైనా మీరు సర్వీస్ చేసుకోవాలి అనుకుంటే మీకు వన్ ల్యాక్ ఇస్తారు. దానికి ఇంట్రెస్ట్ ఉండదు, మీరు అసలు మాత్రమే కడితే సరిపోతుంది. ఇట్లయితే మీకు స్కీమ్ అయితే పెట్టడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. అలాగే మీకు ఏపీలో కూడా ఫ్యూచర్లో మంచిగా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే మీకు ఏపీలో కూడా పెళ్ళి పెళ్ళి అయిన వాళ్ళకి అంటే వన్ ఇయర్ ఈ లోపల, అంటే ఒక నార్మల్ పర్సన్ వచ్చేసి ఒక డిజేబుల్డ్ పర్సన్ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్లి చేసుకుంటే ఒక లక్ష రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది పెళ్లి ఖర్చుకు గాను. అలాగే తర్వాత వచ్చేసి నార్మల్, అలాగే డిజేబిలిటీ డిజేబిలిటీ పర్సన్స్ అంటే ఈ పక్క హ్యాండిక్యాపే, ఈ పక్క మగపిల్లోడు హ్యాండిక్యాప్ అయితే వాళ్ళకి కూడా వన్ ల్యాక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా గవర్నమెంట్ అయితే డెసిషన్ అయితే తీసుకునింది. ఈ స్కీము తెలంగాణలో రన్ అవుతుంది, మన ఏపీలో కూడా త్వరలో రాబోతుంది. వచ్చినప్పుడైతే మనమైతే యూట్యూబ్లో ఒక వీడియో చేసి మీకైతే నేను సపోర్ట్ చేస్తాను. అలాగే వచ్చేసి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్ ఏమేమి అంటే పెళ్ళి అయిన వాళ్ళు అంటే ఒక వన్ ఇయర్ లోపల, ఇప్పుడు రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అయ్యింది, వాళ్ళ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుంటే ఖచ్చితంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోండి. అప్లై చేసుకునే దానికి మీకు ఒక వన్ డేలో కానీ టూ డేస్లో కానీ మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. దీనికి అప్లై చేసుకోవడానికి మీకు మెయిన్గా మ్యారేజ్ సర్టిఫికెటు, అలాగే ఆధార్ కార్డు, అలాగే మీకు అవతల సైడ్ మగపిల్లల కాడ Aadhaar card, tenth class mark list, అలాగే ఈ పక్క టెన్త్ క్లాస్ మార్క్ లిస్టు, అమ్మాయికి అబ్బాయికి tenth class mark list, caste income, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు రీసెంట్గా అయినవి మాత్రమే కావాలి. అంటే వన్ ఇయర్ బిలో ఉన్న వాళ్ళకి, అంతకుముందు ఉంటే అంత వ్యాలిడ్ కాదు. రీసెంట్గా అయిన వాళ్ళకంటే వన్ ఇయర్ ఈ పక్కనే క్యాస్ట్ ఇన్కమ్ అవి కావాలి అన్నారు. ఇంకా దాంతోపాటు ఫోటో, ఇద్దరి ఫోటో కావాలి. మళ్ళీ తర్వాత టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ చెప్పాను కదా, వీళ్ళతో పాటు మీకు మ్యారేడ్ చేసుకొని ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఆ సైడ్ అమ్మ నాన్న, ఇటు సైడ్ అమ్మ నాన్న ఫోటోలు, అలాగే వాళ్ళ సిగ్నేచర్. ఒకవేళ లేకుంటే ఒకరున్నా కూడా వాళ్ళ ఫోటోలు, అలాగే వాళ్ళ సిగ్నేచరు, వాళ్ళ ప్రూఫ్, వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ వాళ్ళ ఫోటో, ఇవన్నీ కావాలి పెళ్ళైన వాళ్ళకి. పెళ్ళి కా పెళ్ళి కాకుండా మామూలుగా ఇట్లా డిజేబిలిటీ పర్సన్స్ త్రీ వీలర్స్ వెహికల్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు డెబ్బై శాతం వరకు అయితే మీకు మీ సదరం సర్టిఫికెట్లో ఉండాలి. అలాగే దాంతోపాటు Aadhaar card, ration card, caste income, అలాగే రీసెంట్గా మీరు తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే మీరు ఏదైనా ఒక ఎంప్లాయ్మెంట్ ఉందంటే ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్, లేకుంటే మనకు ఆన్లైన్లోనే వస్తుంది. మీకు తెలంగాణలో అయినా అప్లై చేసుకోవచ్చు, ఏపీ నుంచి నా సర్వీస్ కూడా మీరు చేయించుకోవచ్చు. నేను వచ్చినప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఇంకా అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది, మనకి ఇంకా అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అయిన వెంటనే మీకైతే నేనైతే పోస్ట్ చేయడం జరుగుతుంది యూట్యూబ్ ద్వారానే. మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, మన కాంటాక్ట్ నెంబర్ మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి లైక్ ఇవి కూడా ఏపీలో కూడా రావడానికి అయితే పెళ్ళికి పెళ్లి కానుక అని చెప్పేసి డిజేబిలిటీ పర్సన్స్ కానీ మనకి ఒక అవకాశం అయితే ఇవ్వబోతుంది గవర్నమెంట్. ఏపీ గవర్నమెంట్ కూడా మీకు మంచిగా అవకాశం అయితే ఇస్తుంది. అలాగే మీకు సంక్రాంతి నుంచి ఏపీ గవర్నమెంట్ ఫ్రీ పాసులు కూడా, బస్ పాసులు కూడా ఇవ్వ ఇవ్వబోతుంది. దీంట్లో వచ్చేసి మీకు ఏపీ గవర్నమెంట్ మీకు ఇప్పుడుండే పాస్ కూడా చెల్లుతుంది. అలాగే ఆ పాస్ చూపించినా కూడా మీకు రాయితీ అనేది వస్తుంది, అంటే ఫ్రీ పాస్గా మీకు కన్వర్ట్ అయిపోతుంది. లేకుంటే యూడిఐడి కార్డు చూపించినా అవుతుంది. లేకుంటే మీకు కొత్తగా మీకు ఒక అప్లికేషన్ మీ మీ నియర్ బై అంటే బస్ స్టాండ్లో ఇస్తారు. వాళ్ళు అక్కడికి వెళ్తే ఫ్రీ పాస్ అంటే వాళ్ళు మళ్ళీ డిజేబిలిటీ సర్టిఫికెట్ అవన్నీ ఎత్తుకోపోతే మళ్ళీ అక్కడ మీకైతే చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మీకు ఫ్రీగా ఫ్రీగా ఇస్తుంది గవర్నమెంట్ అనేది, మీకు మంచిగా సపోర్ట్ ఇస్తుంది. అలాగే మీకు ఏపీలో అయితే రాజకీయంగా కూడా మీరు అంటే ఒక మీరు జనాలకి వెళ్ళి సహాయం చేయాలని చెప్పేసి ఇలా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఒక నాయకునిగా మీకు ఇలా కూడా అవకాశం ఇస్తుంది ఏపీ గవర్నమెంట్. అలాగే మీకు మంచిగా అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈసారి మీరు మంచి మంచిగా సపోర్ట్ చేయడానికి మన టీం అనేది ఉంది. అంటే మన నాయకులు మన చేతనే ఉన్నారు, మనకి అప్లై చేసుకోవడానికి మంచి మంచి అవకాశాలు తీసుకొస్తున్నారు. మీకు ఏదైనా సరే అప్డేట్ కావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలోఅప్ అయ్యి మీకు రెగ్యులర్గా యూజ్ చేసుకొని మీరు నాకు సపోర్ట్ చేస్తే మీకు మంచి మంచి కంటెంట్తో మీకు వచ్చి మీకు హెల్ప్ చేస్తా. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం పెట్టే ప్రతి గవర్నమెంట్ జాబ్స్, అలాగే ప్రైవేట్ జాబ్స్, అలాగే మీకు వర్క్షాప్స్, అలాగే మీకు ఇంటర్న్షిప్స్, అలాగే మీకు ఎలాంటి అప్డేట్స్ అయినా మనమైతే ఇస్తాం. మనకు వాట్సాప్ కమ్యూనిటీలో అయితే ఇవన్నీ ఉంటాయి. వాట్సాప్ ఛానల్ అంటే వాట్సాప్ గ్రూప్ ఉంది మన Sai Pavan internet online group. దీంట్లో వచ్చేసి మీకు గవర్నమెంట్ అప్డేట్స్ మాత్రమే ఇస్తాం. వాట్సాప్ కమ్యూనిటీలో ఆల్ వరల్డ్ వైడ్లో జరిగే జాబ్స్ అప్డేట్స్ కూడా మనం ఇస్తాం. మీకు ప్రాజెక్ట్స్ వర్క్ ఇస్తాం, ఏవైనా సరే మీకు ఫ్రీ కోచింగ్, ఫ్రీ ఏవైనా సరే మీకు దాంట్లో ఉంటాయి. డెఫినెట్గా అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఇంకో అవకాశం కూడా ఉంది. మనము లాస్ట్ ఇయర్ ఒక వెబ్సైట్ అనేది బిల్డ్ చేసాం. లాస్ట్ ఇయర్ ఒక వెబ్సైట్ అనేది బిల్డ్ చేసాం. ఆ వెబ్సైట్ వచ్చేసి సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని చెప్పేసి మన ఛానల్ పేరు మీరు సెర్చ్ చేస్తే గూగుల్లో మీకు స్టార్టింగ్లోనే ఒక వెబ్సైట్ అయితే కనపడుతుంది. ఆ వెబ్సైట్కి వెళ్తే మీకు software jobs, private jobs, central government jobs, A P government jobs, అలాగే తెలంగాణ జాబ్స్, మీకు వరల్డ్ వైడ్ ఉండే జాబ్స్ అన్నీ వస్తాయి. అలాగే తర్వాత వచ్చేసి మీకు నోట్స్, అలాగే మీరు మంచి మంచి కోచింగ్ సెంటర్స్లో ప్రిపేర్ అయ్యే నోట్స్లు కూడా మనకైతే డైరెక్ట్గా నేను లింక్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ బిల్డ్ చేశాను మీకు ఈ అప్లికేషన్ అనేది. ఖచ్చితంగా యూస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు వెబ్సైట్కి వెళ్ళి మీరు యూజ్ చేసుకోండి. మీకు అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఆ వెబ్సైట్ అనేది నేనే డెవలప్ చేశాను. మీకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది కూడా. మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అన్నీ మీకు తెలుస్తుంది. అలాగే మీరు మంచి మంచిగా మీ లైఫ్ అనేది ఒక స్టార్టప్గా మీరు చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి మీరు జనవరి ఫస్ట్ రోజు మీకు మంచి ఒక అప్డేట్ అయితే తీసుకుని వచ్చా, ఖచ్చితంగా యూస్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.